Kumar Kasturi arts, Ravikumar జీవనవేదం. క్రూర మృగం అతి ప్రశాంతంగా నిశ్శబ్దంగా క్రూరమైన తన పనులు చేస్తుంది. అలాగే క్రూరమైన మనిషి క్రూరమైన మనస్తత్వం ఉండి అతి శాంతంగా అతి నిశ్శబ్దంగా తన పనులు కానిస్తాడు. ఇద్దరికీ ఏమాత్రం తేడా లేదు, ఇద్దరు ఒకటే. అలాగే భగవత్ స్వరూపం చిరునవ్వుతో ప్రశాంతంగా మనకి వరాలు ఇస్తాడు, మనకి శాంతిని కల్పిస్తాడు. అలాగే సత్ప్రవర్తన కలిగినటువంటి మంచి హృదయం ఉన్న మనిషి చిరునవ్వుతో ప్రశాంతంగా మౌనంగా మనకి సహాయపడతాడు. ఇదే రవికుమార్ జీవన వేదం.